ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది అదృష్టం కలిగించబోతున్నటువంటి రెండో రాశి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి అదృష్టం ఎందుకు పట్టబోతోందంటే, కన్యారాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి ఆరో రాశి అవుతుంది. కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. అంటే కన్యారాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం అనేది ఆరో రాశిలో కన్యారాశి వాళ్ళకి ఏర్పడుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకు కూడా బ్రహ్మాండమైన అదృష్టం పట్టబోతుంది. ఆ అదృష్టం ఎలా ఉంటుంది అంటే, ఆరో స్థానంలో వీళ్ళకి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి కన్యారాశి వాళ్లకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కన్యారాశి వాళ్ళకి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కోట్ల మొత్తంలో అప్పులున్న కన్యారాశి వాళ్ళకి ఏదో ఒక విధంగా ధనం కలిసొచ్చి ఆ అప్పుల నుంచి చాలా సులభంగా బయటపడిపోతారు. అలాగే శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు రెండు రకాలు, బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువులు, కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు. ఈ రెండు రకాలైనటువంటి శత్రు బాధలు కూడా ఈ ఆరు నెలల్లో సంపూర్ణంగా కన్యారాశి వాళ్ళకి తొలగిపోతాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళకి పట్టబోయే అదృష్టం ఏంటంటే రోగ, రుణ, శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే వీళ్ళకి గ్రహణం ఆరో స్థానంలో ఏర్పడుతుంది.